ప్రైస్ ఉంటుంది. చాలా బాగుంది ఇది. ఇది చూడు, డిజైన్ వస్తుంది ఇట్లా మధ్యలో. ఇట్లాంటి చూస్తే కూడా మంచి కనిపిస్తుంది. ఇట్లా డిజైన్ వస్తుంది, చాలా మంచి ఉంటది. ఇట్లా డిఫరెంట్ గా వస్తుంది ఎక్దమ్. చాలా మంచి ఉంది ఐటమ్. ఫిఫ్టీన్ పీస్ వస్తుంది, ఫార్టీ ఫైవ్ దాని ప్రైస్ ఉంటది. ఇది బాగుంది. ప్రింట్ లో వస్తే వంద రూపాయలు ఉంటే చాలా మంచి ఉంటాయి చూడండి. పెద్ద దుపట్టా వస్తే చాలా మంచి ఉంది చూడండి. ఇట్లాంటి దీనిలో ఫోర్ కలర్ వస్తుంది. ఓన్లీ ఫర్ హండ్రెడ్ రూపీస్ ఉంటది. ఇట్లాంటి ఫోర్ కలర్ వస్తుంది దీనిలో, pink, Rama green, green, maroon, అట్లా ఫోర్ పీస్ వస్తుంది దీనిలో. వంద రూపాయలు. చాలా బాగుంటాయి చూడు. క్వాలిటీ కూడా మస్తు పెద్ద ఉంటది ఇది. ఇది ఎయిటీ ఫైవ్ the ఇస్కాప్ వస్తుంది, చాలా బాగుంటాయి చూడండి. ఇది ఓన్లీ ఫర్ ఎయిటీ ఫైవ్ ఉంటది. టెన్ పీస్ సెట్ వస్తే టెన్ పీస్ మొత్తం తీసుకోవాలి. ఓన్లీ ఫర్ ఎయిటీ ఫైవ్ ఉంటది. దీనిలో light colour chart, dark colour chart కూడా దొరుకుతుంది. మొత్తం టెన్ పీస్ సెట్ వస్తే టెన్ పీస్ తీసుకోవాలి. ఓన్లీ ఫర్ ఎయిటీ ఫైవ్ దాని ప్రైస్ ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది. ప్యూర్ కాటన్ ఇది నైన్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా దుప్పటానే ఉంటుంది. చాలా బాగుంది. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది చూడండి. చూస్తే కూడా మంచి కనిపిస్తుంది. ఇట్లా డిఫరెంట్ గా వస్తుంది. Only for ninety five, ten piece set వస్తే టెన్.